అరణ్యవాసం రోజులలో ఒకరోజు పాండవులు జలాన్వేషణకు వెళ్లారు. వేసవి పొగమంచులో అడవి ఎండిపోయింది. పాండవులు అడవిలో నడవడముతో అలసిపోయారు. వేడిమి అధికంగా ఉండటంతో వారి దాహం తీర్చుకోవాలనే కోరికతో ధర్మరాజు వారిని నీటి కోసం పంపించాడు. ఒకరి వెంట ఒకరు నీటి సరస్సు వద్దకు వెళ్లారు. వారి దాహం తీర్చుకుని విశ్రాంతి తీసుకోవాలనుకున్నారు. నీళ్లు త్రాగబోతుంటే శబ్దం వచ్చేసింది. ముందుగా నకులుడు వెళ్ళాడు. ఈ నీరు త్రాగే ముందు నా ప్రశ్నలకు సమాధానం చెప్పు, లేకపోతే మరణం తప్పదు అంటూ Akashavani పలికింది. పట్టించుకోలేదు. వెంటనే నీళ్లు తాగాడు. ఒక్క క్షణం లోపలే అతను పడిపోయాడు, చనిపోయాడు. అలాగే సహదేవుడు, భీముడు, అర్జునుడు కూడా నకులుని వెతుక్కుంటూ వెళ్లారు. వారందరికీ అదే శబ్దం వినిపించింది. కాని వారి దాహం ఎక్కువైన కారణంగా ఒక్కొక్కరుగా వారు కూడా నీళ్లు తాగగానే చనిపోయారు. చివరికి ధర్మరాజు సరస్సు దగ్గరకు వచ్చాడు. అన్నదమ్ముని చూస్తే వారు శాంతంగా నేలమీద పడి ఉన్నారు. కాని ఏ యుద్ధగాయమూ లేదు. శత్రువు చేతుల్లో కాదు, ఇది దివ్యశక్తి పని అన్నట్టు అతనికి అనిపించింది. అప్పుడే మళ్లీ ఒక శబ్దం వినిపించింది. ఆకాశవాణిలా గంభీరమైన స్వరం. చిపోయాడు. కాని వెంటనే తలవంచి అంగీకారంగా పలికాడు, నేను సమాధానాల కోసం సిద్ధంగా ఉన్నాను. ఆ క్షణమే Akashavani ప్రశ్నలు ప్రారంభించింది. ప్రపంచంలో మించిన ఆశ్చర్యం ఏమిటి? ధర్మరాజు ప్రతిరోజూ మరణాలను చూస్తూ మనిషి తనకు మరణం రాదన్న నమ్మకంతో జీవించడం. ఎవరు మనకు నిజమైన స్నేహితులు? ధర్మరాజు ధర్మం, జ్ఞానం, సహనం ఇవే మన నిజమైన స్నేహితులు. మనిషిని నిజంగా గొప్పవాడిగా చేసే గుణం ఏది? ధర్మరాజు అతని సత్యనిష్ఠ, ధర్మబద్ధత. ఈ విధంగా ఒక్కో ప్రశ్నకు ధర్మరాజు సంతులితమైన, తెలివైన సమాధానాలు ఇచ్చాడు. యక్షుడు ధర్మరాజు ఇచ్చిన సమాధానాలను ఎంతో శ్రద్ధగా విన్నాడు. ఆ సమాధానాల్లో దాగిన ధర్మబోధ, వివేకం, జీవన సత్యాలపై అతనికి అపారమైన అభిమానం కలిగింది. ధర్మరాజు సమాధానాలకు చాలా సంతోషించి తన అసలైన రూపాన్ని బయటపెట్టాడు. యమధర్ముడి మహోన్నత రూపంలోకి వచ్చాడు. అతను ఎవరో కాదు, యమధర్ముడు, ధర్మరాజుని తండ్రే. ఆనందంతో మాట్లాడుతూ, నీవు నీ ధర్మాన్ని వదలలేదు. నీ జ్ఞానానికి గర్వంగా ఉంది. నీ అన్నదమ్ములను తిరిగి జీవింపజేస్తాను అన్నాడు. తర్వాత అందరూ లేచారు. చనిపోయారని అనిపించిన వారు తిరిగి బ్రతికారు. వారి దాహం తీర్చుకొని మళ్లీ ధైర్యంగా ముందుకు సాగారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.